హాయ్ అండి, ఈరోజు వీడియోలో చక్కెర పొంగలి రెసిపీ చూపించబోతున్నాను. ఇది పక్కా కొలతలతో చెప్తానండి, ఎవరైనా ఈజీగా చేసుకునేలాగా సింపుల్గా చేసి చూపిస్తాను. పూజలో అప్పుడు ఏదైనా ప్రసాదాలు సింపుల్గా అయిపోవాలనుకుంటాం కదా, అదే పద్ధతిలో చూపిస్తాను. ఈ వీడియోలో నేను మా ఇంట్లో ఎప్పుడు చేసే పద్ధతి చూపిస్తున్నానండి. ఈ శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చల్లారిపోయాక కూడా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ముందుగా కుక్కర్ తీసుకోవాలి. ముప్పావు కప్పు బియ్యం తీసుకొని ఇప్పుడు క్లీన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ప్యాన్ మీద ప్యాన్లో వేసుకొని లోలో పెట్టి వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు పెసరపప్పు వేయించుకోండి. అలా వేయించుకుంటేనే చక్కెర పొంగలి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది వేగిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని కుక్కర్లో బియ్యం వేసాం కదా, ఆ బియ్యంలో ఇప్పుడు ఇవి పప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు బియ్యం ఒకసారి కలిపేసుకొని ఒక కప్పు అయింది కదండి, ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ ఎలా వేస్తామో దీనికి కూడా రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి మూడు విజిల్లు రానివ్వాలి. ఈలోపు బెల్లం పంచదార కలిపి పాకం పెట్టుకోవాలండి. ఇప్పుడు అరకప్పు బెల్లం వేసుకోవాలి. నెక్స్ట్ ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. చక్కెర పొంగల్ కాబట్టి పంచదార క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, బెల్లం తక్కువ ఉండాలండి. ఇప్పుడు పావు కప్పు వాటర్ వేసుకొని పాకం అనేది మరగనివ్వాలి. ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా జస్ట్ బెల్లం పంచదార కరిగితే చాలన్నమాట. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరి వేసి వేయించుకోవాలి. మీకు ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నేను పచ్చి కొబ్బరి ఎప్పుడు వేసి చేస్తానమాట. ఇప్పుడు అరకప్పు పచ్చి కొబ్బరి వేసాను కదా, ఇవి వేయించేసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ కూడా అదే నేతిలో వేయించి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందు వేయించి పక్కన పెట్టేసుకుంటే చక్కెర పొంగల్ రెడీ అయినప్పటికీ వేసేసుకోవచ్చు. అందువల్ల వేయించేసాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు మూడు మూడు విజిల్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. అన్నం పప్పు చక్కగా ఉడికిపోయింది, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. చక్కెర పొంగలికి ఇలాగనే ఉండాలండి. ఇప్పుడు బెల్లం పాకం అనేది వేసేసాను. బెల్లం పాకం వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఉడకనివ్వాలండి. బియ్యం పప్పుకి బెల్లం పాకం అనేది పట్టాలన్నమాట. చూడండి, ఉడికిన తర్వాత కూడా మీకు పల్చగా కనిపిస్తుంది, అన్నం కూడా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ పచ్చి కొబ్బరి వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు సెకండ్లు ఉడక ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు చూసారా ఇంకా పలచగానే ఉంది కదా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు నెయ్యి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని, ఇది మన ఇష్టం అండి, ఎంత నెయ్యి అని వేసుకోవచ్చు, దించేసుకోవడమే. శ్రావణ మాసం పూట మంగళవారాలైనా శుక్రవారాలైనా ఇలా చక్కెర పొంగల్ అనేది చేస్తూ ఉంటారు కదా, ఇలా సింపుల్గా చేసేయండి. చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయండి. మీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.